అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. ధనుసు రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు ఎన్నో సంవత్సరాల నుండి ఎదురు చూస్తున్న శుభవార్త ఒకటి అందటం వల్ల మీరు ఎగిరి గంతులేస్తారు. మీ సంతోషానికి హద్దులు ఉండవు. పార్టీల కొరకు ప్రయత్నాలు కూడా చేస్తారు. ఈరోజు మీరు ఇంటా బయట సంతోషకరమైన వాతావరణాన్ని అనుభవిస్తారు. కుటుంబ సభ్యుల సలహాలతోటి ముందుకు సాగడం వల్ల మేలు కలుగుతుంది. ఈరోజు కోరుకున్న విజయాన్ని ఖచ్చితంగా మీరు సాధిస్తారు. సోమరితనం లేకుండా చూసుకోవాలి. మరియు ఉత్సాహం, విశ్వాసంతో ముందుకు నడవాలి. ఆనందం పెరిగిపోతుంది. పెద్ద ఆలోచనలను కొనసాగిస్తారు. అందరినీ వెంట తీసుకొని నడుస్తారు. వ్యక్తిగత పనిపైన ఆసక్తి కలిగి ఉంటారు. గోప్యత పైన శ్రద్ధ చూపుతారు. రిస్క్ తీసుకోకుండా ఉండాలి. సక్సెస్ శాతం ఎక్కువగా ఉంటుంది. అన్ని రంగాల్లో పనితీరు మెరుగ్గా ఉంటుంది. వివిధ వనరుల నుండి ఆదాయం సంపాదించబడుతుంది. ఆరోగ్యం బాగుపడే లక్షణాలు ఉన్నాయి. పని రంగంలో మీపై అసూయపడే వ్యక్తులు మీకు వ్యతిరేకంగా కొంత కుట్ర చేయవచ్చు. జాగ్రత్త మరియు అవగాహన కలిగి ఉండడం చాలా అవసరం. ఈ రోజు మీకు శత్రువులు మీ పనిని, మీ పేరును చెడగొట్టే అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు కాబట్టి జాగ్రత్త. అటువంటి వారి వల్ల ఎటువంటి హాని కలగకుండా ఉండాలంటే మెడలో కాలభైరవ రూపం ధరించండి. కోపాన్ని నియంత్రించుకోండి. ప్రసంగంపై సంయమనం పాటించండి. దుర్వినియోగ పదాలను నియంత్రించండి. తప్పకుండా మీకు మేలు కలుగుతుంది. మీకు ఎటువంటి నెగటివ్ ఎనర్జీ అనేది దరిచేరకుండా ఉంటుంది. ప్రమోషన్ గురించి కూడా శుభవార్తలు అందుకునే అవకాశాలు ఉన్నాయి. ఈరోజు చాలా తెలివైన మరియు స్వార్థం గల వ్యక్తులను దూరంగా పెట్టాలి. నిర్లక్ష్యాన్ని తొలగించాలి. భావోద్వేగ విషయాల గురించి తెలుసుకుంటారు. దేశ విషయాలపైన ఆసక్తిగా ఉంటారు. ప్రేమలో సులభంగా గెలుస్తారు. సంబంధాలలో దృష్టిని కొనసాగిస్తారు. ప్రియమైన వారితోటి సమయ సమయం సాయంత్రం పూట గడిపే అవకాశాలు మీకు లభిస్తాయి. అయితే ఈ రోజు రాశి వారికి మాత్రం ఉత్తమమైన రోజుగా ఉంటుంది. అనుకున్న పనులలో ఖచ్చితంగా విజయం సాధిస్తారు. వృత్తి ఉద్యోగాలలో శ్రమకు తగిన ఫలితాలు కూడా ఉంటాయి. ఆరోగ్యం క్రమేపీ జాగ్రత్తగా చూసుకోవాలి, లేకపోతే క్షీణించే అవకాశం ఉంది. మరియు యోగా వ్యాయామం చేయడం చాలా అవసరం. ఆర్థికంగా ఆశించిన ప్రయోజనాలు కల కలిగి అవుతా కలుగుతాయి. సహనంతో ఉంటే మంచిది. ప్రయాణాలు వాయిదా వేస్తేనే మంచిది. ఈ రోజు రాశి వారికి మాత్రం ఎక్కువగా మరి ఆ శ్రీ సుబ్రహ్మణ్య స్వామి భుజంగ స్తోత్రం పఠిస్తే గనక విద్యార్థిని విద్యార్థులకైతే మెరుగైన ఫలితాలు అందుకోవడం అనేది జరుగుతుంది. భావోద్వేగాలను కూడా ఆ లోన కాకుండా ఉండాలి. ఆస్తుల భూములకు సంబంధించిన వ్యవహారాలు అప్రమత్తంగా ఉండాలి. కుటుంబ కలహాల కారణంగా మానసికంగా చికాకుగా ఈరోజు అయితే అనిపిస్తుంది. మరియు ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. మొండి పట్టుదల విడిచి రా రాజీ ధోరణిని అవలంబించటం వలన మీకు మేలు కలుగుతుంది. పండుగ వాతావరణం ఏర్పడుతుంది. కొత్త ప్రాజెక్టుల, అసైన్మెంట్లు వంటివి మొదలు పెట్టడానికి కూడా ఇది అనుకూలమైన రోజుగా ఉంది. స్థిరమైన ఆలోచనలతో సత్ఫలితాలు సాధించవచ్చు. తొందరపాటు నిర్ణయాలతోటి నష్టం కలుగుతుంది కాబట్టి అటువంటి తొందరపాటు నిర్ణయాలను అయితే మీరు నివారించాల్సి ఉంటుంది. ప్రయాణాలలో జాగ్రత్తగా ఉండాలి. వెంట ఈరోజు మీరు ప్రయాణాలు చేసే సందర్భంలో పదకొండు నల్ల మిరియాలను ఒక నలుపు రంగు వస్త్రంలో చుట్టి పెట్టుకొని మీరు ప్రయాణం చేస్తే మంచిది. మీకు ఎటువంటి హాని దరిచేరకుండా ఉంటుంది. జీవిత భాగస్వామితో మంచి సమయాన్ని గడపడానికి మీకు ఈరోజు మంచి సమయంగా ఉంది. ఇక సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కలిగే అవకాశాలు కూడా ఉన్నాయి. స్థిరమైన ఆలోచనలతోటి సత్ఫలితాలు కూడా సాధించవచ్చు. తొందరపాటుతోటి నిర్ణయాలు తీసుకుంటే మాత్రం మీకు తప్పకుండా నష్టం కలుగుతుంది. జాగ్రత్త. ఈరోజు మీరు జీవిత భాగస్వామితో మంచిగా, మృదువుగా, ప్రేమగా మాత్రమే మాట్లాడాలి. కోపాన్ని పూర్తిగా నియంత్రించుకోవాలి, లేకపోతే గొడవలు అవుతాయి. మంచి సమయాన్ని గడిపే ప్రయత్నాల్లో సద్వినియోగం చేసుకోవాల్సి ఉంటుంది. ఈ రోజు రాశి వారికి మరి లక్కీ సంఖ్య ముప్పై, లక్కీ కలర్ మరి తెలుపు. అయితే ఈ రోజు రాశి వారికి మాత్రము మరి ఎక్కువగా చూసినట్లయితే గనక మరి ఇష్టదేవత ఆరాధన చేయటం వలన మంచి ఫలితాలు అనేవి అందుకోవడం జరుగుతుంది. మీకు ఎటువంటి నష్టాలు అనేవి దరిచేరకుండా ఉంటాయి. కేవలం శుభాలు కలుగుతాయి. మరియు ఈ రోజు రాశి వారికి పేద పేదలకు అన్నదానము చేయటం వలన మరియు వారికి మరి మీకు తగి మీకు తోచినటువంటి సహాయ సహకారాలు అందించట కారణంగా చాలా శుభప్రదంగా అయితే ఉంటుంది. ఈ రోజు మీరు అప్పును మాత్రము ఎవరికి కూడా డబ్బును మాత్రం అప్పుగా ఇవ్వకండి. కేవలం మీరు వస్తు రూపంలో అయితే ఏదైనా సరే సహాయం చేస్తే మాత్రం మీకు తప్పకుండా మేలు కలుగుతుంది. ఇక చాలా శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.